ఆ Janam TV దుమ్ములేపే ముచ్చట్లలో ఇగో శ్రీశైలం తాత మంచి ముచ్చట్లు మళ్ళా పట్టుకొచ్చిండు చూడు. ఇక ఏముంది పో, ఏడ చూసినా కూడా గదే ఉన్నాను అనుకో రాదు. భారత్ పాకిస్తాన్ భారత్ పాకిస్తాన్ అని. అదేనుల్లా మొన్న పహల్గామి ఉగ్రదాడిలో ఎట్లా చేసిర్రు బజబాయిగాళ్ళు? అరే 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 ఊకున్నోళ్ళను పోయి పానాలు తీసిరి, జీవి తీసిరి. ఇక మరి దానికి ఊకుంటారా మనోళ్ళు? ఎక్కడి పో, ఏడున్న ఉగ్రవాద సమస్యలను ఏరి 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 ఇగో ఇవాళ ఆపరేషన్ సింధు పేరు మీద ఇగో అలా ప్రారంభించారు అనుకోరాదు. మొత్తం మీద 9 స్థావరాల మీద గట్టిగానే అరుచుకురాట. ఆపరేషన్ సింధూర్ అని పేరు మీద ఇగో రాత్రి రాత్రే ఇగో పాకిస్తాన్ ఉగ్రదాడుల మీద అనామాతం బాంబులేసారు అనుకోరాదు మనోళ్ళు. ఈ ఎక్కడిది మొన్న పహల్గామా ఉగ్రదాడులు ఎట్లా చేసిర్రు? నువ్వు హిందువా నువ్వు ముస్లిమా అని చెప్పి పైన తిప్పి చూసి మరీ ఎంత పాపం చేసిర్రు బట్టబాయిగాళ్ళు. ఇక గట్ల జరిగినాక మనోళ్ళు ఉత్తగానే ఊకుంటారా? ఆపరేషన్ సింధూర్ అని పేరు మీద ఇగో మంచిగా గట్టిగా అరుచుకున్నారు అనుకో రాదు. ఇక దీనికి రష్యా ఇజ్రాయెల్ కూడా మద్దతు గట్టిగానే పలుకుతుందట. ఇక మన మనోళ్ళ గొప్పతనం ఏంటంటే పాకిస్తాన్ మనుషుల మీద ఎవరిని గింత సీమ గరిచినట్టు కూడా ఏమైతే కాకుండా చేస్తుర్రు. ఓన్లీ ఉగ్రవాదుల మీదనే ఉగ్ర దాడులు జరిపేటట్టు చేస్తుర్రు అనుకోరాదు. పాకిస్తాన్ జనాల గిట్ల ఎవరికి ఏం గింత ఇబ్బంది కాకుండా ఇగో ఆపరేషన్ సింధూర్ నడుస్తుంది. ఎక్కడిది ఏం తక్కువ 80 మంది ఉగ్రవాదులు మరణించినట్టయితే ఇగో కనబడుతుంది కానీ ఇంకా కాలేదనుకోరాదు. ఇంకా గంట సేపట్లయితే పాకిస్తాన్ మీడియా కూడా ఇగో ముందుకొచ్చి చెప్తట్టే కనబడుతుంది. దీని మీద అందరు పెద్ద ఎత్తున స్పందిస్తున్నారు అనుకోరాదు. ఏముందులా మన భారతదేశ ప్రజలు తక్కువ మందురా, ఏం తక్కువ గట్టిగా అందరు మనిషికో లీటర్ నీళ్ళు తాగి గట్టిగా సిమ్ముడు ఈమితని పాకిస్తాన్ ఉగ్రవాదులు ఏడున్నా కూడా జప్పున పోయి అలా పడతారు అనుకోరాదు. మరి గంత గట్టిగున్న మనమే గిట్లుంటే అరే ఏం లేని ఇస్తారాకి ఎగిరెగిరి పడుతున్నట్టు. అరే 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 ఎందుకురా నాయన బచ్చవాయిగాళ్ళు. ఇక చూసినావా భారతదేశ తెరువు వస్తే ఊకునే ముచ్చటే లేదనుకోరాదు. ఇక జై భారత్. ఏమున్నాయి సోషల్ మీడియాలో చాలా మందికి రీల్స్ పిచ్చి అయితే కొంతమందికి ఎక్కువనే ఉంటుందిలా. అదేనులా కానీ మన బీఆర్ఎస్ ఎమ్మెల్యేగా మధ్యలో యాదగిరి గుట్టకాడ రీల్స్ చేస్తే జనంతా వైరల్ వైరల్ అయ్యింది. అది బీఆర్ఎస్ ఎమ్మెల్యే. మరి ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు సూత మంచిగానే రీల్స్ చేసి ఎవరికి ఇష్టమైన పోస్టు వాళ్ళు అడ్డగోలుగానే పెడుతురు అనుకోరాదు. ఇగో గట్లనే ఈ కాంగ్రెస్ ఎమ్మెల్యే సారు ఏం రీల్స్ చేసిండో ఒకసారి చూద్దాం పారి.
ఉంది, ఇవన్నీ అవుతాయి. ఇంకోటి పెన్షన్ నెక్స్ట్ అది అవుతుంది.
పింఛన్
ఒక తులం బంగారం ఒక్కటి అడగకండి, 6 లక్షల రూపాయలు అయింది. అది ఒక్కటి అడగకు, వేరే అన్ని చూసా.
లక్ష రూపాయలు ఎట్లా కొనాలి? ఏం పిల్లలు?
ఆగో చూసిరు కాదు సార్ ఏమంటుండో. అవును ఆ సార్ ఎమ్మెల్యే సారే, జడ్చర్ల కాంగ్రెస్ ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి సారే. నిజంగా ఆ సారే. మరి ఇగో జనాలు అడిగిన ప్రశ్నకు అన్ని ఇచ్చిర్రా అంటే అన్ని ఇస్తుర్రు బరాబరే అని చెప్పిర్రు. కానీ తులం బంగారం అయితే అడగకంటే అడగకు, ఏం తక్కువ 1,00,000 రూపాయలు అయిందని అంటుండు. మరి అప్పుడు తెలియరా సారు 1,00,000 రూపాయలు అయ్యే ముచ్చట? అప్పుడు మీరు ప్రభుత్వంలోకి వచ్చినప్పుడు కూడా ఏం తక్కువ 70-80 వలుకుతూనే ఉంది. మరి ఊకూకనే అన్నారా సారు? మరి ఒక దిక్కేమో రేవంత్ రెడ్డి సారేమో నన్ను కోసినా కూడా పైసలే అని సార్ అంటుండు, మీరేమో గిట్ల అంటుర్రు. ఈ జనాలకు ఏం అర్థమవుతుందో ఏం కథ కానీ రీల్స్ పిచ్చి జనాలకేముందనుకుంటే ఎమ్మెల్యేలకు కూడా ఉందిగా, ఆయన సీఎం సార్ కూడా రీల్స్ వాగగల. మరి అరే అమరావతిలో ఏమున్నది అంత కొడితే ఇద్దరు ముగ్గురు ఎంపీలే ఉంటారు బీజేపీ వాళ్ళు. కానీ మోడీ సార్ మాత్రం ఊకూకొస్తున్నాడు ఆంధ్రకు. మరి ఎందుకు వస్తుండు? గంత పవర్ అంటే చంద్రాల పవర్ ఎక్కువ ఉంది. మరి ఏమి లేని ఆడ బీజేపీ పార్టీ లేనిది కాడ లక్షల కోట్ల రూపాయలు అమరావతికి ఇస్తుంటే మరి ఈడ తెలంగాణలో ఏం తక్కువ 8 మంది ఎంపీలు, అందులో ఇద్దరు కేంద్ర మంత్రులు, మరి ఎన్ని లక్షల కోట్లు తెచ్చిర్రు తెలంగాణకు అంటే ఉత్త ఏం లేదు, సున్నా శూన్యమేనా అంటుర్రు. ఏమన్నా అంటే ఇగో కాంగ్రెస్ వాళ్ళ మీద ఆరిపోసుకునే ఉంది బీజేపీ వాళ్ళది. ఇది నేనంటున్న ముచ్చట కాదు, ఇగో స్వయాన మన అద్దెకి దయాకర్ సారే అంటుండు. మరి ఏమంటుండు అరుచుకుందాం.
ఇక ఆయన రైతు భరోసా ఉంటుందో ఉండదో అని ఒకటే ముండమోసినట్టు ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. బండి సంజయ్, నువ్వేమి ఆ బాధపడకు నాయన, భరోసా ఎవరు రైతు భరోసా తీసేస్తామని ఎవరు అనలే. మీకు చేతనైతే ఆ మోడీ గారి కాడ పోయి కూర్చొని ఏమన్నా ఉంటే సాధించుకొని రండి, కనీసం విభజన చట్టంలోని అంశాలనన్నా సాధించుకొని రండి. 11 సంవత్సరాల మీ పరిపాలనలో ఇలా మీకు 8 ఎంపీలు ఇచ్చిండ్రు, 8 ఎమ్మెల్యేలు ఇచ్చిండ్రు, మిమ్మల్ని ఇద్దరిని మంత్రులుగా కూడా ఇక్కడ ఎలగబెట్టమని పంపించిండ్రు. మీరు ఏం చేస్తుండ్రు? పొద్దుగాల లేస్తే ఇలా ప్రభుత్వం మీద ఆడిపోసుకోవడం తప్పితే మీకు ఇంకో పని లేదు. ఆ పక్క రాష్ట్రంలో ఉన్న ఇద్దరు మంత్రులు పాపం వాళ్ళు వాళ్ళ పేర్లు కూడా సరిగా గుర్తులేదు. ఆ ఆంధ్రప్రదేశ్లో ఉండే కేంద్ర మంత్రుల పేరు వారు పోయి ఏ విధంగా లక్షల కోట్లు, ఇలా మొన్న 1,00,000 కోట్లు దానికి అమరావతి వాళ్ళని చూస్తే సంతోషం అనిపిస్తుంది అట్లీస్ట్. ఎందుకంటే మనతో విభజించబడి ఆర్థికంగా నష్టపోతున్నామన్న ఆంధ్రప్రదేశ్ కొరకు అక్కడ ఉన్న బీజేపీ మంత్రులు కొట్లాడుతున్నారు, మీరేం చేస్తున్నారు బూడిద ఇక్కడ.
తెలంగాణ రాష్ట్రంలో ఏం నడుస్తుందంటే ఇక జోరుగా నడిచేది ఇది ఒక్కటే ఉంది, ఎవరు నోట చూస్తున్నా గదేనుల్లా అందాల పోటీల ముచ్చట నడుస్తుంది. ఓదిక్కేమో రాష్ట్రంలో రైతన్నలు వానబడి ఆగమాగమైతుంది, మాకు అందుతలేవు, ఐకేపీ సెంటర్ల కరెక్ట్ చూస్తలేరు అని వాళ్ళు మొత్తుకుంటున్నారు. ఇక వీళ్ళేమో ప్రభుత్వ పెద్దలు ఎంతసేపు ఉన్నా మన తెలంగాణ రాష్ట్రాన్ని ప్రపంచ పర్యటనలో ప్రపంచంలో మొత్తం చూపించాలంటే ఈ అందాల పోటీలు నిర్వహిస్తేనే ప్రపంచం మొత్తం తెలుస్తుంది. ఈ ప్రపంచ పోటీలు పెట్టి ఏం తక్కువ లక్షల కోట్ల రూపాయలు రాబట్టుకోవాలన్నట. ఈ ప్రపంచ అందాల పోటీలు పెడితే మరి ఎట్లా పైసలు వస్తాయి, ఏం కథ? మరి దాని మధ్యలో ఏం దర్శకొద్దాం పారి. అందాల పోటీలు అంటే అందాల పోటీలే. అందాల పోటీలు ఎందుకు పెడతారు, ఏం కథ? ఇవి విదేశీ సంస్కృతి తీసుకొచ్చి మన తాన పెడితే మనం నేర్చుకోవాలనా, లేకపోతే మన సంస్కృతి తీసుకుపోయి వాళ్ళు ప్రపంచంలో చూపెడతారా? ఏమిట్లా చేయాలనో ఏం కథనో కానీ జనాలకైతే ఇది అర్థమైతే లేని ముచ్చట ఉందనుకో రాదు. మరి ఈ అందాల పోటీలలో తీసుకొచ్చి ఈ ఏడ తక్కువ ఎక్కడెక్కడ గుళ్ళు గోపురాలు ఏడ ఏమున్నాయి అన్ని చూపించి వీళ్ళకు మొత్తం పాఠం గుచ్చినట్టు చెప్తారట. మరి ఇంతకు ఈ అందాల పోటీలు ఏడ నిర్వహిస్తారు ఏం కథ అంటే ఇగో ఈ స్కూల్లో పోరగాళ్ళకు చూపెడతారట. మరి ఇది నేను చెప్తున్న ముచ్చట కాదు, సయాన సీఎం సారే చెప్పిండు అనుకో రాదు. ఈ స్కూల్లో పోరగాళ్ళకు ఎట్టెట్లా అందాల పోటీలు చేయాలి ఏం కథ అని ఇగో సారే కుద్దు చెప్పుకుంటూ వచ్చిండు. మరి గిట్లుంటుందా సారు? పోరగాళ్ళకు అందాల పోటీలు చూపిస్తే గాళ్ళు ఏమి నేర్చుకుంటారు ఆ బికినీల ముచ్చట్లు? పోరగాళ్ళకు చూపెట్టాల్సింది తల్లిదండ్రులు ఎంత కష్టపడుతుర్రు, తల్లిదండ్రులు ఎట్లా కష్టపడి వాళ్ళని చదివిపిస్తుర్రు గవి చూపెట్టాలి. గట్ల కాకుండా మన రాష్ట్రం ఎట్లొచ్చింది, మన భారతదేశం కొట్లాట ఎట్లా జరిగింది, మన జీవనోపాధి ఎట్లా, మన జీవనోపాధి ఎట్లా నడుస్తుందని చూపించాలి. కానీ ఈ అందాల పోటీలు చూస్తే పోరగాళ్ళు మారతారా సారు? ఈ పోరగాళ్ళు ఎందుకు వస్తారు? ఈ కోట్ల ఖర్చు ఇది ఉత్తత్త పుణ్యానికి అయ్యేదని చాలా మంది అయితే గుజగుజ పెట్టుకుంటుర్రు. ఒక దిక్కేమో చైనా దేశంలో పోరగాళ్లకు తల్లిదండ్రులు ఎట్లా కష్టపడతారు ఏం కాదా అని అక్కడ సార్లు టీచర్లు వాళ్ళకి వీడియోలు చూపెట్టి గది నేర్పిస్తుర్రు. మరి ఈడ సార్లేమో అందాల పోటీలు చూపెట్టమని పోరగాళ్ళకి చెప్తురాట. మరి ఇంతకు ముచ్చట అందాల పోటీలు ఎటు పోతుందో, ఇది ఎన్ని వందల కోట్ల ముచ్చటనో చూడాలి మరి ముందు ముందు.